నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానంలో నేడు అంటే పద్నాలుగు ఏప్రిల్ నాడు పెద్ద రథోత్సవం ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా భక్తులు పెద్ద సంఖ్యలో ఇచ్చేసి దర్శించుకున్నారు. నిన్న సాయంత్రం ఈ పెద్ద రథోత్సవం ప్రారంభమైంది. ఈరోజు ఊరేగింపు కార్యక్రమంలో భాగంగా భక్తుల సందర్శనార్థం బయట ఉత్సవమూర్తులను రథంపై ఉంచారు. నాలుగు ఏప్రిల్ నుంచి ప్రారంభమైన ఈ జాతర పదహారు నాలుగు ఏప్రిల్తో ముగుస్తుంది. ఈరోజు పద్నాలుగు, రేపు పదిహేను అంటే పుష్పయాగం అంటే నాగబలి కార్యక్రమం ఉంటుంది దేవాలయంలో. పదహారున జాతర ముగింపు కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీరామనవమి నాడు జరిగే కళ్యాణానికి ఎవరైతే రాలేదో లేదా వచ్చిన వారు అందరూ కూడా ఈరోజు ఈ రథోత్సవ కార్యక్రమంలో స ఉత్సవ మూర్తులను దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకుంటారు. తెలంగాణ రాష్ట్రంలో శ్రీరామనవమికి జరిగే జాతరలో ఇది రెండో అతిపెద్ద దేవాలయము ఇల్లంతకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం. ఒక కరీంనగర్ జిల్లాయే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు జాతర కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక్కడి స్థల పురాణం పరిశీలించినట్లయితే శ్రీరాముడు అయోధ్యకు వెళ్తూ దశరథునికి ఇక్కడ ఇల్లంత పలుకులతో శ్రద్ధ కార్యక్రమాలు నిర్వహించాడని ప్రజలు నమ్ముతారు. దేవాలయం యొక్క చారిత్రక ఆధారాలు పరిశీలించినట్టయితే ఇది రాష్ట్రకూటుల నాటి అని తెలుస్తూ ఉంది. ఇక్కడ రాష్ట్రకూటుల నాటి గరుడ ధ్వజ ఉంది. తరువాత కాలంలో భక్తులు ఈ దేవాలయాన్ని విస్తరించి మంటపాలు నిర్మించారు. నా ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.